Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఎంత పాతబడిన వెండినైనా చేతులతో ముట్టుకోకుండా క్షణాల్లోనే, నిమిషాల్లో కాదండి, క్షణాల్లోనే కొత్త వాటిలాగా మెరిపించుకునే అద్భుతమైన చిట్కా మీకు చెప్పబోతున్నాను. ఏంటక్క నిమిషాల్లో కాదు క్షణాల్లో అంటున్నారు, ఇంత పాతగా ఉన్న వెండిని కొత్త దానిలో ఎలా చేశారనుకుంటున్నారా? అయితే చూడండి, కొంచెం కూడా మన చేతులకు శ్రమ చెప్పకుండానే మనం అప్పుడే షాప్లో నుంచి తెచ్చిన వాటిలాగా మెరిపించుకోవచ్చు. చూసేయండి, చూస్తున్నారు కదా, ఇవి నా దగ్గర ఉన్న వెండి వస్తువులు. అలానే లక్ష్మీదేవి ప్రతిమ, వెంకటేశ్వర స్వామి ప్రతిమ, ఇది చూశారు కదా, వెండి కుంకుమకాయ, అలానే వెండి పూలు. అవి ఆ ప్రతిమలు తెలుసా అండి, నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు నేను బాగా చదివానని చెప్పి ఫస్ట్ వచ్చానని చెప్పి మా సార్ వాళ్ళు నాకు ప్రజెంటేషన్గా ఇచ్చారు. అవి ఇప్పటికీ నేను దాచుకున్నానంటే ఇంకా అర్థం చేసుకోండి, నాకు చదువు అంటే అంతే ఇష్టం. ఆ చదువుకి సంబంధించింది ఇచ్చారు కాబట్టి ఇప్పుడు వరకు నేను అలానే దాచుకున్నాను. కాకపోతే కొంచెం డ్యామేజ్ అయింది వెంకటేశ్వర స్వామి ప్రతిమకి, లక్ష్మీదేవి ఫోటో మాత్రం అలానే ఉంది. ఈ రెండు బొమ్మలు అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను భద్రంగా తెచ్చుకుంటున్నాను. చూసారు కదా, నల్లగా అయినాయి, కాకపోతే నల్లగా అయినాయి కదా ఎలా అనుకుంటున్నాను. ఒక చూశాను ఒక ఐటము, అది మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలని నేను తెప్పించాను అనమాట. నేను కూడా ఫస్ట్ టైమే వాడుతున్నాను. అది ఎంతవరకు నిజమా కాదా వాడిన తర్వాత చెప్దామని చెప్పేసి నేను మీకు డైరెక్ట్గా లైవ్లోనే చూద్దామని చెప్పి మీకు తీస్తూ నేను వీడియో తీసి సెండ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇది సిల్వర్ డిప్ అంట. మీకు ఆన్లైన్ షాపుల్లో కానీ బయట పూజా షాపుల్లో లేదంటే మామూలుగా కిరాణా షాపుల్లో కూడా దొరుకుతుందండి. చిన్న దగ్గర నుంచి పెద్ద బాటిల్ వరకు దొరుకుతుంది. నేను మీడియం సైజ్ తెప్పించాను. మీకు చిన్నది కావాలంటే ఒక ట్వంటీ థర్టీ రూపీస్ నుంచి కూడా దొరుకుతుంది. అలానే ఇది వచ్చేసి నాకు వన్ ట్వంటీ రూపీస్ పడింది. కొంచెం పెద్దది, ఎక్కువ రోజులు వస్తుంది కదా, మనం ఉంచుకోవచ్చు. పదే పదే మనం తెప్పించుకోవడానికి వీలు లేకుండా ఉంటుంది కదా అని చెప్పి ఒకసారి తెప్పించుకున్నాను. ఎందుకంటే మేము ఉండేది చిన్న పల్లెటూరు కదా, ఇక్కడ ఏమన్నా దొరకాలంటే చాలా దూరం పోవాలి. కాబట్టి నేను ఒక నూట ఇరవై రూపాయలతోటి ఈ చిన్న బాటిల్ని తెప్పించాను. ఆన్లైన్లో తీసుకున్నానండి, మీషోలో తీసుకున్నాను. మీరు ఇది తెప్పించుకోవాలనుకుంటే సిల్వర్ డిప్ అని టైప్ చేయండి. సిల్వర్ డిప్ అని అంటే మీకు వచ్చేస్తుంది. వాటిలో రకరకాల రేట్లు ఉన్నాయి, అవి చూసి మీరు తెప్పించుకోండి. తెచ్చుకున్నాక చూసారు కదా, ఒక గిన్నె తీసుకొని అందులో పోసాను. లేదంటే మీరు ఏదన్నా పట్టీలు అలాంటివి అయితే డైరెక్ట్ దాంట్లో ముంచేసుకొని తీసుకోవచ్చు. నేను మీకు అందరికీ చూపించాలి కదా, క్లియర్గా చూపించాలని చెప్పేసి నేను ఇలా గిన్నెలో పోసి చూపిస్తున్నాను. గిన్నెలో అది పోసా కదండి, ఆ సిల్వర్ డిప్ లిక్విడ్ పోసా కదా, ఈ వెండి వస్తువుల్ని దాంట్లో వేసాను. జస్ట్ వేసిన తర్వాత క్షణాలేనండి, నిమిషాలు కూడా కాదు, క్షణాల్లోనే ఒక మ్యాజిక్ జరిగినట్టు నల్లగా ఉన్న వెండి వస్తువులు కొత్త దానిలాగా మారిపోతున్నాయండి. చూడండి, కుంకుమకాయ అయితే ఎంత నల్లగా ఉందో, అది ఇప్పుడే మనం షాప్ నుంచి తీసుకొచ్చిన దానిలాగా ఉంది. చూసారా ఎంత కొత్తగా మారిపోయిందో.
అదే మనం చేతులతో తోమాలంటే రకరకాల ఉపయోగించి రకరకాలుగా రుద్దినా కూడా ఇంత తెల్లగా రావండి. చూసారు కదా ఎంత తొందరగా ఎంత తెల్లగా మారిపోయాయో. నెక్స్ట్ పువ్వులు కూడా చూడండి, అవి కూడా చాలా నల్లగా ఉన్నాయి. వాటిని కొన్న దగ్గర నుంచి నేను ఇప్పటివరకు బయట మెరుగు అయితే పెట్టించలేదు. ఎప్పుడైనా కావాలంటే నేనే రకరకాల చిట్కాలు చేసి వాటిని కొంచెం మెరుగు పెట్టి మెరిచేలా చేస్తా, కానీ ఇంత మెరిసేలాగా నేను ఎప్పుడు చేయలేదండి. నేనే ఒప్పుకుంటున్నాను కదా, ఇంత మరీ కొత్త వాటిలాగా రావడం ఇదే ఫస్ట్ టైం. నాకే ఆశ్చర్యం అనిపించింది, అలానే సంతోషం అనిపించింది కూడా. ఎందుకంటే వెండి వస్తువులు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా జస్ట్ క్షణాల్లోనే కొత్త వాటిలాగా మార్చుకోవచ్చు అంటే ఎవరికైనా కానీ హ్యాపీగానే ఉంటుంది కదా. చాలామందికి ఇంట్లో వెండి వస్తువులు క్లీన్ చేసుకోవడానికి ఇబ్బందిగా అనిపించి వాటిని వాడడమే మానేస్తారండి చాలామంది. కావాలంటే మీరే నిజమే అక్క అంటారు. ఎండి వస్తువులు ఉన్నా కూడా వాటిని వాడితే ఎక్కడ నల్లగా అయిపోతాయో, అబ్బా మళ్ళీ వాటిని ఎక్కడ తోమాలి మనం, మన చేతులు అరిగిపోయే వరకు అని చెప్పేసి వాటిని అసలు వాడకుండానే కబోర్డ్స్లో పడేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇక నుంచి మీకు ఆ చింత అవసరం లేదు. జస్ట్ ఈ లిక్విడ్లో ముంచితే చాలు, తల తల కొత్త వాటిలాగా మెరిసిపోతాయి. చూసారు, ఇప్పుడు పువ్వులు కూడా నేను అందులో వేసేస్తున్నాను. ఆ పువ్వులు కూడా తెల్లగా వస్తాయో రావో చూద్దామండి. మీకు డైరెక్ట్గా చూపిస్తున్నాను చూడండి, నేను ఎక్కడా కూడా స్కిప్ చేయట్లేదు, ఏమి చేసింది లేదు. ఈ సిల్వర్ డిప్ లిక్విడ్ మీరు తెప్పించుకున్నాక మీరే అంటారు నిజమే అక్క, ఇది ఫేక్ కాదు, నిజంగానే ఉందని చెప్పేసి హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. ఎందుకంటే మనం చేతులు అరిగిపోయే వరకు తోమి తోమి తోమాల్సిన అవసరం అస్సలు లేదు. ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా మన ఇంట్లో ఫంక్షన్లప్పుడు అలానే పండగలప్పుడు జస్ట్ ఆ లిక్విడ్లో ముంచి తీసి మనం ఆరబెట్టుకున్నామంటే చాలు, చక్కగా పూజలో పెట్టేసుకొని పూజ చేసుకోవచ్చు. చూసారా, పువ్వులు కూడా మారిపోయినాయండి. నాకైతే నిజంగా ఆశ్చర్యం అనిపించింది, ఒక మ్యాజిక్ జరిగినట్టు అనిపించింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఇది తెప్పియడం వాడడం, జస్ట్ చూద్దాం అసలు నిజమా కాదా చూద్దామని చెప్పి నేను తెప్పించాను. ఇది నిజమేనండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే మీ కాళ్ళ పట్టీలు, లేదంటే వెండి చైన్స్, వెండి రింగ్స్ ఏవైనా కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఫస్ట్ నేను చూపించిన వాటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో మీకే అర్థమవుతుంది. అవి ఎంత నల్లగా ఉన్నాయో ఫస్ట్, తర్వాత ఎంత తెల్లగా వచ్చినాయో. మనం మామూలుగా బయట గోల్డ్ షాపులకి వెళ్ళి వాటిని మెరుగు పెట్టించినంత క్లీన్గా వచ్చినాయండి. అదే మనం మెరుగు పెట్టేయాలంటే నేను ఒకసారి అడిగి చూశాను, ఇలా ఈ పువ్వులకి ఎంత తీసుకుంటారని. పువ్వుకి వచ్చేసి పది రూపాయలు అడిగారండి. ఇంకా ఆలోచించుకోండి, దాదాపు మన దగ్గర ఒక వంద పువ్వులు ఉన్నాయి అనుకోండి, వంద పువ్వులకి పది రూపాయల లెక్క ఎంత అవుతాయో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. అలాంటప్పుడు జస్ట్ ఒక వంద రూపాయలు యాభై రూపాయలు పెట్టి ఈ లిక్విడ్ తెప్పించుకొని క్లీన్ చేసుకుంటే మనకి డబ్బులు ఆదా అవుతాయి, టైము సేవ్ అవుతుంది. అలానే ఒకసారి వాడగానే ఈ లిక్విడ్ని మీరు పారబోయాల్సిన అవసరం లేదండి. మళ్ళీ అదే డబ్బాలో పోసి ఎలా ఉందో అలానే స్టోర్ చేసుకున్నామంటే మళ్ళీ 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 మనం ఉపయోగించుకోవచ్చు. చూసారు కదా ఎంత యూజ్గా ఉందో, వేస్ట్ అయ్యేది ఏమీ లేదు ఇక్కడ. క్షణాల్లోనే మన వస్తువుల్ని తలతల మెరిపించుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చేత్తో ముట్టుకోకుండా ఎలాంటి శ్రమ లేకుండా ఇంట్లో ఉన్నవి ఎంత పాతగా అయిన వెండి వస్తువులనైనా నిమిషాల్లోనే కాదండి, క్షణాల్లోనే తల తల ఎలా మెరిపించుకోవచ్చో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు చూడొచ్చు. Thank you for watching friends, bye bye. Sorry, లాస్ట్లో వాటర్తో క్లీన్ చేసుకొని క్లాత్తో తుడుచుకోండి అండి, అది చెప్పడం మర్చిపోయిన మాటల్లో పడి. చూస్తారు కదా, వాటర్లో మంచినీళ్ళతో క్లీన్ చేసి క్లాత్తో తుడిచి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. బాయ్ బాయ్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.